హాయ్ అండి, welcome to STV. మనకు జిహెచ్ఎంసీకి సంబంధించి రాంపల్లి ఏదైతే ఉంటుందో రాంపల్లిలో డబుల్ ఇన్లకు సంబంధించి అయితే ఒక అప్డేట్ అయితే వచ్చింది. మన ఛానల్ నచ్చితే ఒక లైక్ చేయండి, మిగతా వాళ్ళు కూడా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. వివరాల్లోకి వెళ్ళిపోతే రాంపల్లిలో ఏవైతే డబుల్ బెడ్రూమ్ ఉన్నాయో గతంలో చాలామంది అలాట్మెంట్ అయితే తీసుకోలేదు. ఆ ఎవరైతే అలాట్మెంట్ అయితే తీసుకోలేదో వారికి జిహెచ్ఎంసీ నుంచి అయితే కాల్స్ అలాగే మెసేజ్ అయితే వస్తున్నాయంట. మెసేజ్ కాల్స్ వచ్చిన వాళ్ళు మీ పట్టా జిరాక్స్ అలాగే మీ ఆధార్ కార్డ్ జిరాక్స్ తీసుకొని జిహెచ్ఎంసీ ఆఫీస్ ప్యాట్నీ సెంటర్కి అయితే వెళ్ళండి. అలాగే చాలామంది అప్పుడు పిఎంఏ పిఎంఏవై కింద అప్లై చేయడానికి వాళ్ళు చేసినప్పుడు చాలామంది ఆధార్లు అయితే మిస్ మ్యాచ్ ఉన్నాయంట. ఒకవేళ ఆధార్ మిట్లా మీద మిస్ మ్యాచ్ అయ్యి అంటే మీరు ఏదైనా ఆధార్ ఆధార్ కార్డ్ అప్డేట్ చేసి ఉంటే మాత్రం వారికి కూడా మెసేజ్ అయితే వస్తున్నాయంట. ఒకసారి మీకు మెసేజ్ వచ్చిందా చెక్ చేసుకోండి రాంపల్లికి సంబంధించి. ఒకవేళ మెసేజ్ వచ్చినట్లయితే మీరు జిహెచ్ఎంసీ ఆఫీస్కి వెళ్తే అక్కడ మీరు ఏదైతే అప్డేట్ చేసిన ఆధార్ ఉంటుందో అది తీసుకొని వెళ్తే మీకు వాళ్ళైతే తీసుకోవడం జరుగుతుంది. తీసుకున్న తర్వాత మీకు మళ్ళీ దాన్ని పిఎంఏవై కింద అప్లై చేయడం కూడా జరుగుతుంది. దాని ద్వారా ఏదైతే సెంట్రల్ ప్రభుత్వం నుంచి వచ్చే నిధులు ఉంటాయో అవి రాష్ట్ర ప్రభుత్వానికి వస్తాయన్నమాట, డబుల్ బెడ్రూమ్కి సంబంధించిన అమౌంట్. అలాగే మీకు తెలిసిన కూడా వీడియో షేర్ చేయండి, ఎవరికో ఒకరికి ఉపయోగపడుతుందని వీడియో చేస్తున్నాను. Thank you for watching S T V.